హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మన బుచ్చపల్లె పని దగ్గర ఇంతకుముందు వీడియోలో పిల్లలు నిలబెట్టే దగ్గరికి వచ్చింది వీడియో. ఆ తర్వాత పుట్టింగ్ చేసినాం, తర్వాత కింది పిల్లర్లు పోసినాం. కింది పిల్లర్లు దారాలు కట్టి కొలతలు చూసి పోయాలి కాబట్టి ఇది కొంచెం సపరేట్గా వీడియో తీస్తా అని అది చేయలేదు. ఆ తర్వాత పొక్కలు పొడిపి అద్దులు కాంపౌండ్ వాల్ బేస్మెంట్ కట్టి మట్టి కుడిపి లెవెల్ చేసి పింతి బీమ్ మార్కింగ్ చేసి బీమ్ పోసినాం. బీమ్ రాడు కట్టి బీము ఎట్లా పోయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక వీడియో చేస్తా, అది సపరేటు. ఆ తర్వాత బీమ్ పైన bathroom and general drainage pipe line పోవడానికి రెండు వరుసలు పెట్టి దొడ్డు కంకర వేసి ఆ తర్వాత స్టార్టర్లు పోసినాం. ఈ స్టార్టర్లు పోసేటప్పుడు మరియు వీటి తర్వాత స్లాబ్ పిల్లర్లు పోసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేస్తా. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు ఈ కింది మెట్లు పోస్తున్నాం చూడండి. వీటిని టప్పలు కొట్టుడు అంటారు. ఇట్లు ఇట్లా వేయటం వల్ల మెట్లు మంచిగా వస్తాయి చూడండి. ఆ తర్వాత స్లాబ్ కొట్టి స్లాబ్ విప్పి గోడలు పెట్టేటప్పుడు దర్వాజాల ముహూర్తం లేకపోతే ముహూర్తం వచ్చే వరకు వెయిట్ చేయాలి కాబట్టి ముందుగానే దర్వాజా పెడుతున్నాం చూడండి.
స్థానో మార్జందు ధేను తైతు అయమోహ సుమూర్త సుమూర్త సుమూర్తోస్తు సుమూర్త కాలే సూర్యానాం నవన గ్రహణం ఏ గ్రహణ అత్యంత అనుకూల ఫల సిద్ధ్యర్థం తదేవ లగ్నం సుధం తదేవ తారాబలం తదేవ చంద్రాబలం తదేవ విద్యరం తదే స్మరామి ఆపదాముపహర్తం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వర్ధ.
తర్వాత స్లాబ్ సెంటరింగ్ కొట్టుడు స్టార్ట్ చేసినాం చూడండి. ఇంకో నా పని దగ్గరికి వెళ్తున్నా నేను. ఇంకో వచ్చేసినాం మన పని దగ్గరికి చూడండి ఫ్రెండ్స్. చూడండి బాటాలు వేస్తున్నారు ఈరోజు. నేను వచ్చేసరికి ఆల్రెడీ చుట్టు కొట్టేసిర్రు, ఇంకో సెంటర్లో కొడుతున్నారు. బాటాలు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూడండి. ఇప్పుడు బాటాలు వేసేటప్పుడు ఖచ్చితంగా దారానికి చూసుకోవాలి. బయట బయట దారం కట్టుకొని పై లెవెలు మరియు సైడు రెండు వైపులా బాటానికి దారానికి చూడాలి. కరెక్ట్ దారానికి బాటం ఉంటే బిల్డింగ్ మొత్తం దాదాపుగా లెవెల్ వస్తుంది. ఏమన్నా కొంచెం అటు ఇటు ఉంటే చూసుకోవచ్చు. కాబట్టి మొదటనే దారానికి చూసుకోవాలి. బాటాన్ని దారానికి చూసుకుంటే బాటం సైడ్ కూడా ఆటోమేటిక్గా దారానికి వస్తుంది. కానీ మళ్ళొకసారి బాటం సైడ్ కొట్టేటప్పుడు దారానికి చూడాలి. మనము సెంటరింగ్ కొట్టేటప్పుడే సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఆ రాడ్ కట్టి స్లాబ్ వేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మళ్ళీ మాకు కూడా అంటే మేస్త్రీలకు, తాపి మేస్త్రీలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కండెకు ఈజీగా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది బిల్డింగ్ కూడా చూడడానికి. కాబట్టి బాటాలు వేసేటప్పుడు దారానికి చూసుకోవాలి, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
పిల్లర్లు పోసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా కింద నుండి టేప్ బట్టి కొలుసుకొని ఆల్రెడీ కింద ప్లింత్ బీమ్ మనం స్లోప్ చూసుకొని పోస్తాం కాబట్టి పిల్లర్లు కొంచెం పోసేటప్పుడు మాలు కొంచెము పలసగా అయ్యి నీళ్ళుంటే నీళ్ళు ఇనికిన తర్వాత కొంచెం దిగుతుంది కాబట్టి టేప్ బట్టి కొలుసుకొని చూసుకొని నాలుగు మూలల ఖాయం చేసుకొని బాటాలు వేసుకోవాలి.
ఇక్కడ పెట్టుకోరా, బయట కాడ పెట్టుకో, చెక్క కాడ ఊపుతాను.
ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బాటాలు వేసేటప్పుడు. చూడండి, వీళ్ళకు ఈ బాటాల మీద తిరుగుడు అలవాటే కాబట్టి కామన్గా తిరుగుతారు, ఇటు కింద తిరిగినట్టు తిరుగుతారు.
అట్లా ఐదు, ఇటు మూడు.
చూడండి, బాటాలు వేసేటప్పుడు ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని బాటాలు వేసుకోవాలి.
ఏంటి ఇది మూడుకయిందా?
బాటం బాటం చెక్కలు ఏదైనా పెద్దగా ఉంటే ఎక్స్ట్రా బల్లీలు కంపల్సరీ పెట్టుకోవాలి, లేకపోతే స్లాబ్ వేసే రోజు వంగిపోతాయి.
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మాలు పడ్డ తర్వాత పెద్ద పరేషాన్ అవుతుంది. కాబట్టి ముందే
ఇటాని పెట్టు.
అటని పెట్టు కొద్దిగా,
బాటం పెద్ద సైజు ఉంటే ఎక్స్ట్రా బార్లు ఎక్స్ట్రా బల్లీలు ముందే పెట్టుకోవాలి.
బాగా అవుతుంది అటు.
ఈ విధంగా దగ్గర దగ్గర మూడు ఫీట్లకు ఒక బల్లి కంపల్సరీ ఉండాలి.
మొలలు టచ్ చేయి.
బల్లి ఏమన్నా కొంచెం నాదాన అంటే ఇరిగిపోయేటట్టు ఉంటే ఎక్స్ట్రా బల్లి కంపల్సరీ పెట్టాలి. చూడండి, ఈ విధంగా బాటాలు వేసుకొని బాటాలు వేసుకున్న తర్వాత ఈ బీమ్ సైడు కొట్టుకోవాలి. అది కూడా దారాన్ని కొంచెం చూసుకోవాలి. మే నెలలో మండు టెండలో మా సెంటరింగ్ అన్న చూడండి ఎంత కష్టపడుతున్నారు. అన్న హాయ్ చెప్పే. చూడండి ఫ్రెండ్స్, నా వర్క్ దగ్గర ఇప్పుడు సెంటరింగ్ వర్క్ నడుస్తుంది. ఒకటేమో స్లాబ్ పడ్డది, ఇది రెండవది అక్కడ ఇప్పి ఇక్కడికి వచ్చింది సెంటరింగ్. ఇక్కడ కొడుతున్నారు. నిన్న బాటాలు వేసిర్రు, ఇవాళ బాటం సైడ్ కొడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. ఇది తొమ్మిది పిల్లర్లు, నాలుగు రూమ్ల ప్లాను, డబుల్ బెడ్రూమ్ ప్లాన్. ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాన్లో అటాచ్డ్ టాయిలెట్, హాలు, కిచెను, పూజ గది. ఇది ప్లాను. పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియా ఇది, స్లాబ్ ఏరియా. నిన్న బాటాలు వేసిర్రు, ఇవాళ సైడ్ కొడుతున్నారు చూడండి. ఈ ఎండలో వర్క్ కూడా ఎవరు రావట్లేదు, కొంతమంది వస్తుర్రు. చాలా కష్టమవుతుంది ఈ మండు టెండలో వర్క్ చేయడం. చూడండి ఫ్రెండ్స్, ఈ సెంటరింగ్ అన్నల కష్టాలు, మా తాపి మేస్త్రీల కష్టాలు ఇలా ఉంటాయి చూడండి. బాటాలు వేసిన తర్వాత రన్నర్లు పెట్టి రూములు ఖాయం చేసి మొత్తం రూములు నింపారు. సెంటరింగ్ అయిపోయింది చూడండి. కింద నుండి ఈ విధంగా ఉంది, రోడ్డు నుండి చూస్తే ఈ విధంగా ఉన్నది చూడండి. మా బిల్డింగు సెంటరింగ్ అయిపోయింది. ఒకసారి మీదకి ఎక్కి చూద్దాం. నెక్స్ట్ మీదకి ఎక్కుతున్నా చూడండి, ల్యాండింగ్ వరకు కప్పలు పెట్టి పోసినాం, మెట్లు మంచిగా వచ్చినాయి. ఇంకా వచ్చేసినాం చూడండి, మొత్తం సెంటరింగ్ అయిపోయింది. పైకి ఎక్కి చూద్దాం. పైకి ఎక్కితే ఈ విధంగా ఉంటుంది. భీములు, ఈ స్లాబు మొత్తం నింపేసిర్రు. సెంటరింగ్ అయిపోయింది దాదాపు. కొన్ని పొక్కలు ఎక్కువ రాలేదు, ఒక రెండు మూడు జాగాలు వచ్చినాయి అంతే. అవి కుళ్ళ పట్టెలు దింపేస్తారు చూడండి. ఇంకా పైకి ఎక్కినాం, ఓనర్ ఉన్నాడు, నేను సెంటరింగ్ మేస్త్రి చూస్తున్నాం. దాదాపు అంత అయిపోయింది. ఒక ఈ మెట్ల సెక్షన్ ఇది ఒకటి బ్యాలెన్స్ ఉంది. పై మెట్లు కొట్టాలి, వెల్వేషన్ బీమ్ కొట్టాలి. అది రేపు కొడతా అని అంటాడు చూడండి. ఫ్రెండ్స్, మనము మొన్న బాటలు వేసినాం, సై సైడ్ కొట్టింది అవి చూసినాం కదా. ఇప్పుడు రూములు మొత్తము రింపిండు మనోడు. టాలింగ్ అన్న నమస్తే.
నమస్తే.
మొత్తం అయిపోయిందానే?
అయిపోయింది.
లెవెలింగ్ అయిందా?
లెవెలింగ్ చేస్తాను, అయిపోయింది.
ఇప్పుడు లెవెలింగ్ చేసే విధానము ఇప్పుడు నేను అన్నను అడుగుతా, చూపిస్తాడు చూడండి. మీరు రూము లెవెల్ చేస్తారు కదా, ఎట్లా చేస్తారు ఆ విధానం ఒకసారి మన ఫ్రెండ్స్కి చూపి.
ఈ రెండు కవరింగ్ బాక్సులు ఉన్నాయా, దారం అక్కడికి ఇక్కడికి కట్టుకొని పైపు లెవెల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కవరింగ్ బాక్సులు మూడు తీసుకోవాలి, మూడు తీసుకోవాలి.
మూడు తీసుకొని అటుకాడకొకటి ఇటుకాడకొకటి పెట్టుకోవాలి.
ఒకసారి
అట్లా పెట్టుకున్న తర్వాత అది బాల్కాన్ చూడాలంటే ఇక్కడ పెట్టుకోవాలి. మనం బాల్కాన్ కొంచెం హైట్ పెట్టుకోవాలి, ఎందుకంటే బై మిస్టేక్లో వాటర్ పడతాయి కదా, మామూలుగా దిగినా కూడా ఫిక్స్ అవుతుంది అన్నట్టు. దానికోసం కొంచెం హైట్ పెట్టుకోవాలి. మళ్ళీ ఆ మూల వాటర్ కూడా ఇక్కడికే రావాలి కదా, అందుకోసమనే ఇది కొంచెం హైట్ పెట్టుకున్నాం.
అవును, ఈ ఈడికే. అది ఇప్పుడు ఆ చివర ఒకటి కవరింగ్ బాక్సు, ఆ చివర ఒక కవరింగ్ బాక్స్ ఇట్లా పెట్టుకొని దారం కట్టుకొని ఆ మధ్యలో మధ్యలో ఇప్పుడు ఏమన్నా షీట్లు లేచినాయి అని చెప్పి ఈ విధంగా ఇట్లా పెట్టుకొని ఇట్లా చూసుకోవాలి.
ఆ చివర ఒకటి మళ్ళీ ఇక్కడ చూసుకోవాలి, దీని హైట్ తేడా అయినా కూడా పోతుంది మనకి ఇక్కడ పెట్టుకుంటే.
అయ్యో అన్ని అంతటా కంప్లీట్ కంప్లీట్ పొడుగుతా అట్లనే చూసుకోవాలనా?
చూసుకోవాలి ఇట్లా. చూసుకోవాలి.
ఒకసారి అట్లా పెట్టి చూపి. అట్లా కరెక్ట్గా దారానికి ఈక్వల్ ఉందా లేదా.
ఉంటుంది.
ఓకే, అట్లా అట్లా పెట్టుకొని చూసుకుంటా ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్న కాడ కొట్టుకోవాలి,
ఉంటాయి, కొంచెం లేపుకోవాలి, దించుకోవాలి. హైట్ ఉంటే దించుకోవాలి,
దించుకోవాలి. హైట్ ఉంటే దించుకోవాలి, డౌన్ ఉంటే లేపుకోవాలి. ఈ విధంగా లెవెల్ చేసే పద్ధతి ఇది.
లేపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మనము మొదటగా ఆ చివర ప్రతి సైడు ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి కవరింగ్ బాక్స్ పెట్టుకొని, అంతకుముందు కట్టెలతో అట్లా చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ కవరింగ్ బాక్స్లు వచ్చినాయి కాబట్టి వీటితోటే చేస్తారు.
వీటితో చేస్తాను.
అట్లా ఆ పక్కటి ఈ పక్కటి పెట్టుకొని దారం కట్టుకొని ఈక్వల్ ఉండే విధంగా దారం కింద పెట్టుకొని చూసుకుంటా లెవెల్ చేసుకోవాలి. చూడండి మొత్తం కంప్లీట్ కంప్లీట్ లెవెల్ అయిందా అన్న?
ఇంకా కాలే, కొంత ఉన్నది.
కొంత ఉన్నది. ఇప్పుడు మనకు ఈ రెండు మూడు రోజులలో స్లాబ్ ఉంది, ఆ లోపు అందిస్తా అంటాడు. రెడీ అయింది, ఇక వేసుడే. ఇక ఇప్పుడు ఈలోపు సెంటరింగ్ మొత్తం కంప్లీట్ అయింది. ఇవాళ రాడ్ వస్తుంది. ఫస్ట్ భీములు కడతారా అన్న?
భీములు కడతాం. భీములు కట్టుకొని అవి దించుకున్న తర్వాత మళ్ళీ స్లాబ్ రాడ్ ఎక్కి
ఓకే, స్లాబ్ రాడు తడక రాడు ఎక్కించుడు. ఇట్లా ఇప్పుడు ఈ లాంగ్ లెంత్ ఎక్కువ ఉంది కదా,
దానికి టెన్ ఎంఎం వేస్తాం ఇట్లా బాటమ్.
ఇట్లా ఈ టై ఈ సైడ్లో బాటంలో టెన్ వేస్తారు.
టెన్ ఎంఎం వేస్తాం.
బాటంలో టెన్, మళ్ళీ మీద ఎక్స్ట్రా బార్లకు ఎయిట్.
ఎయిట్
డబుల్ డబుల్ సైడ్ క్రాకులు కొట్టుడా డబుల్.
డబుల్
ఓకే, మనం అది నెక్స్ట్ వీడియోలో two way two way slab two way slab ఇప్పుడు మనం అది నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
టూ వే స్లాబ్ అన్నట్టు ఇది.
ఓకే ఓకే అన్న. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక సెంటరింగ్ అయిపోయింది కంప్లీట్. ఇక రాడ్ బెడ్డింగ్ ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ రాడ్ బెడ్డింగ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇగో బాల్కనీ, ఈ రూమ్ల నుండి బాల్కనీ కొంచెము ఏమన్నా షేక్ అయినట్టయితే ఈ విధంగా వైర్ కట్టుకొని లాక్లు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. అన్న బాయ్ చెప్పే.
Bye friends.
చూడండి, సెంటరింగ్ అన్న ఈ ఎండలకు అయినా కానీ కష్టపడి నాకు అందిస్తాడు. చూడండి, మా కష్టాన్ని గుర్తించండి. Bye friends.